హాయ్ అండి. నైట్ ఎపిసోడ్లో మాత్రం నాగార్జున గారు ఫుల్ ఫైర్ అవుతారండి అందరి మీద. చాలా బాగుంటుంది ఎపిసోడ్ అయితే. ఫస్ట్ అయితే స్టార్స్ తీసుకొస్తాడు, కొన్ని స్టార్స్. అందులో గోల్డ్ స్టార్ మాత్రం ఇమాన్యుయల్కి వెళ్తుందండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇమాన్యుయల్ గేమ్ పరంగా, కామెడీ పరంగా, మాటలు, అలా హౌస్మేట్స్తో ఉన్న బాండింగ్ అన్నిటినీ గుర్తించి ఒక స్టార్ ఇస్తాడు. ఇంకోటి లవ్ స్టోరీని కూడా మెచ్చుకుంటాడు అనమాట, నీ లవ్ స్టోరీ బాగుందని చెప్పి. అది ఇంకా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇమ్ము కూడా చాలా ఎమోషనల్ అయిపోతాడు, ఆ అమ్మాయి ఎలా ఉంది ఏంటని చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇంకా నాగార్జున గారు చాలా అప్రిషియేట్ చేసి నువ్వు గేమ్ ఇలానే ఆడాలని చెప్పి మెచ్చుకుంటాడు. నాకు ఇది బాగా అనిపిస్తుంది. గోల్డ్ స్టార్ వేయగానే నాకు హ్యాపీ అనిపించింది ఇమాన్యుయల్కి. సో నాకైతే బాగా నచ్చింది. ఇంకోటి మళ్ళీ ఇమాన్యుయల్ని పోపు విషయంలో ఎవరిది తప్పని నాగార్జున గారు అడుగుతారనమాట. అడిగితే ఇమాన్యుయల్ అయితే సంజన గారిది తప్పని చెప్పేస్తారనమాట. పోపు గురించి డిస్కషన్ వస్తుంది, ఇక చాలా పెద్ద డిస్కషన్ వస్తుంది నాగార్జున గారితో. అప్పుడు తనుజని లేపి ఏమైంది తనుజ, ఎందుకు డిస్కషన్ వచ్చింది, పోపు ఏమైందని అడుగుతారనమాట. అప్పుడు తనుజ కూడా ఏమంటది, నేను పెట్టిస్తాను కానీ ఆమె వినకుండా అలా రచ్చరచ్చ చేసిందంటే నాగార్జున గారు తనుజకు ఒక క్లాస్ ఇస్తారనమాట. ఫస్ట్ ఇవతల వాళ్ళు చెప్పేది వినాలి, నువ్వు చిన్న విషయాన్ని పెద్దగా చేసి నువ్వు గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదు, ప్రతిదానికి ఆవేశపడుతున్నావు, అట్లా ఆవేశపడడం కరెక్ట్ కాదు, ఇంత ల్యాక్ చేస్తున్నావు నువ్వు, అది చేయడం కరెక్ట్ కాదు, కొంచెం కోపం తగ్గించుకొని ఆలోచించి నెమ్మదిగా మాట్లాడితే అయిపోతుంది. నువ్వు రేస్ చేయడం వల్లనే సంజన గారు కూడా రేస్ చేసిర్రు కదా, మీకు ఒక ఎగ్జాంపుల్ ఒక వీడియో చూపిస్తా అని చెప్పి వీడియో చూపిస్తానమాట. ఇది బాగా అనిపిస్తుంది అసలు వీడియో చూపిస్తాను, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వీడియో చూపిస్తారనమాట. అప్పుడు సంజన గారు ఎలా రిక్వెస్ట్ చేశారు, ఏం అడిగారు అనేది క్లియర్గా చూపిస్తారనమాట. అప్పుడు తనుజ యాక్సెప్ట్ చేస్తుంది నేను మిస్టేక్ చేశానని. చూపించిన తర్వాత ఇంకా మళ్ళీ తనుజని అడుగుతాడు. ఇక అడిగినప్పుడు తనుజ మళ్ళీ ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంది, కానీ నాగార్జున గారు యాక్సెప్ట్ చేయకుండా తనుజ నువ్వు నెమ్మదిగా మాట్లాడుంటే ఈ గొడవ అనేది నీ వల్ల క్రియేట్ కాకపోవు, ఈ గొడవ జరిగింది నీ వల్లనే జరిగింది గొడవ అనేది, నువ్వు అలా ప్యాకెట్స్ ఇసిరేయడం చాలా తప్పు, నెమ్మదిగా కూడా మాట్లాడలేదు, చాలా ఇరిటేట్ కావడం తప్పు, నువ్వు అలా వాయిస్ రేజ్ చేసినావు కాబట్టి ఆమె కూడా వాయిస్ రేజ్ చేసిందని చెప్పేసి అనమాట. సో అలా అయితే చెప్పేసారు. తర్వాత వీడియో చూపించిన తర్వాత కూడా దివ్యనిఖితని మళ్ళీ అడుగుతాడనమాట, నువ్వు ఎందుకు చేయమన్నప్పుడు చేయలేదు, చెప్పారు కదా తనుజ, నువ్వు ఎందుకు చేయాలంటే సార్ నేనే నాకెప్పుడు చెప్పింది సార్, నాకు ఎప్పుడు చెప్పలే అని చెప్పింది. నాకైతే మస్తు కన్నింగ్ అనిపిస్తుంది, చాలా వరస్ట్ ప్లేయర్ అనిపించింది దివ్యనిఖిత. అసలు పుల్లలు పెట్టి పక్కకు జరగడం అంటే ఇదేనేమో, ఎందుకంటే ఆల్రెడీ ఆమె చెప్పింది, తనుజ చెప్పింది, ఆల్రెడీ ఆమె వచ్చి పర్మిషన్ కూడా తీసుకొని రా అంటే తీసుకొచ్చింది ఆ సంజన గారు. అన్నీ చేసినాక కూడా దివ్యనిఖిత అయితే చాలా వరస్ట్గా అనిపించింది బిహేవియరు.
నాగ్ సార్ వీడియో చూపించినా కానీ మళ్ళా ఎక్కడ సార్ ఎక్కడ సార్ అని అడుగుతుంది. నేను ఎక్కడ చెప్పింది సార్ అని అడిగింది. సో మళ్ళీ ఇక్కడ చెప్తున్నారు కదమ్మా, మళ్ళీ వీడియో ప్లే చేయాలని మళ్ళీ వీడియో ప్లే చేసి మళ్ళీ చూపించారనమాట. తర్వాత సారీ సార్, నేను మళ్ళీ చెప్పినా కానీ నేను ఆ గొడవలో తిననన్నది, అందుకే చేయలేదు సార్ అని చెప్పింది. సో చాలా వరస్ట్ అనిపించింది. ఇంకోటి ఇంకా తనుజకైతే సిల్వర్ స్టార్ ఇస్తారనమాట మొత్తం ఓవరాల్ గేమ్ చూసి. నెక్స్ట్ ఇక ఇంకా పవన్ని కూడా అడుగుతాడనమాట, చెప్పు పవన్ ఎందుకు నువ్వు ఫుడ్ మానిటైజర్ని తీసేసి మళ్ళీ సంజన గారికి ఎందుకు ఇచ్చావు ఆ బ్యాచ్ని అని అడుగుతారనమాట. అప్పుడు చెప్తాడనమాట, ఆమెకు కూడా అర్థం కావాలి కానీ నువ్వు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు, ఇప్పుడు ఎవరైనా అరుస్తే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇచ్చేసావా అని చెప్పి క్లాస్ వీక్తారనమాట ఆ డెమోని గిట్లా. అప్పుడు ఆయన గిట్లా సారీ సార్ అని చెప్పేస్తాడు. ఇంతటితో పోపు విషయంలో అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే సంజన గారికి దొంగలున్నారు జాగ్రత్త అని బోర్డు వేస్తారనమాట. ఇమాన్యుయల్ వేసేస్తాడు. నాగార్జున గారు అయితే గట్టిగా క్లాస్ వీక్తాడండి, ఎంత గట్టిగా అంటే అంత. ఎందుకంటే ఒక్కసారి రెండుసార్లు చేస్తే ఏదో మిస్టేక్, అదేదో కామెడీ అనుకోవాలి. ప్రతిసారి ఫుడ్ విషయంలో ఇట్లా చేస్తే హౌస్మేట్ చాలా సఫర్ అవుతున్నారు. నాకైతే చాలా బ్యాడ్ అనిపించింది. నాగార్జున గారు కూడా ఇదే చెప్పారు, అసలు నువ్వు ఒక్కసారి కాదు రెండుసార్లు కాదు ఇది చేయడం కరెక్ట్ కాదు, నీకు ఎంత ఎంత సీరియస్ చెప్పినా నీకు అర్థం కాదా, ఇది ఏంది, ఇది ప్రాంక్స్ అంటారు ఏమన్నా, నీ వల్ల అందరు సఫర్ అవుతారు అని చెప్పి చాలా పెద్ద క్లాస్ వీక్తారనమాట. నాకైతే లిటరలీ ఆమె చెప్తున్నా కానీ అలా తిడుతున్నా కానీ ఆమె స్మైల్ ఇస్తుంది. ఆ స్మైల్ ఇస్తుంటే నాకు ఇంకా ఇరిటేటింగ్ అనిపించింది. ఇంకా మొత్తానికైతే సిల్వర్ స్టార్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇక రాము, ఆ రాము అయితే క్యాప్టెన్ అవుతాడు. ఇంకా నాగార్జున గారు అయితే అప్రిషియేట్ చేస్తాడు. ఇంకా తర్వాతకి రాము విషయంలో కూడా దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డు వేసాను, ఆమెకు పనిష్మెంట్ ఇవ్వాలి, మీరు ఒక క్యాప్టెన్గా పెద్ద పనిష్మెంట్ ఇవ్వాలి, చెప్తే వినరు, సీరియస్ పనిష్మెంట్ ఇవ్వాలి అని చెప్పి రాముకు చెప్తే చెప్పేస్తాడు. ఇంకా నాగార్జున గారు ఓనర్ నుంచి వెళ్ళి టెనెంట్కి మార్చేస్తారనమాట. సంజన గారికి స్ట్రాంగ్ పనిష్మెంట్ అడుగుతాడనమాట ఇవ్వడానికి. అప్పుడు రాము గారు ఏం చెప్తారనమాట, 50% వర్క్ మొత్తం ఆమె వీక్ మొత్తం చేయాల్సి ఉంటుందని చెప్పేస్తానమాట. వీడియో కూడా ప్లే చేస్తారనమాట, అందరు చూడాలని రాము రిక్వెస్ట్ చేస్తారనమాట, వీడియో చూపించండి సార్ అని. సో దానికి వీడియో చూపిస్తారనమాట. నాకైతే అలా ఎలా తిన్నదిరా బాబు అనిపించింది. 7 గుడ్లు ఒకేసారి అవి పట్టకున్నా కానీ తిన్నదంటే నాకు ఇరిటేటింగ్ అనిపించింది ఆ వీడియో చూస్తుంటే. సో నాకైతే అది నచ్చలేదు. ఇంకోటి శ్రీజకైతే అమ్మ నువ్వు ఏ స్టార్ తీసుకుంటావు అంటే ఆమె కాన్ఫిడెంట్గా నేను ఈ స్టార్ తీసుకుంటా సార్, నాకు మార్పు వచ్చింది, నాలో నాకు చాలా ఇంప్రూవ్ అయ్యానని చెప్పింది. నాకు కూడా అదే అనిపించింది. ఎందుకంటే శ్రీజ రోజు రోజుకి చాలా ఇంప్రూవ్ అయింది, మాటలు కూడా తగ్గించింది, ఏడ మాట్లాడినో ఆడనే మాట్లాడుతుంది. చాలా బాగా అనిపించింది. సిల్వర్ స్టార్ తీసుకుందనమాట. సో నాగార్జున గారు కూడా అప్రిషియేట్ చేశారు శ్రీజని, చాలా మంచిగా అనిపించింది. ఇంకోటి, శ్రీజ చాలా బాగా గేమ్స్ కూడా ఆడుతుంది, చాలా బాగా అనిపించింది. గేమ్స్ విషయంలో కూడా తనకు అయినంత వరకు ఆడుతుంది. అసలు శ్రీజ చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. ఇంకా నెక్స్ట్ భరణి గారు, భరణి గారికి ఇక ఈ వీక్ అయితే ఏం ఆడలేదు, అయినా ఇక ఓవరాల్ ఎపిసోడ్ చూసిన తర్వాత సిల్వర్ ఇచ్చారు. సో ఆ సిల్వర్ ఇచ్చినందుకు కూడా నాకు బాగానే అనిపించింది. సో అందరికైతే స్టార్స్ ఇచ్చారనమాట. భరణి గారికి కూడా సిల్వర్ స్టార్ వస్తుంది. సో మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా ఈ వీడియో లెంతే అయిపోతుంది. నేను నెక్స్ట్ పార్ట్ 2 పెడతాను అనమాట. పార్ట్ 2లో మిగతా వాళ్ళ గురించి మాట్లాడతాను అనమాట. మెయిన్ అయితే కళ్యాణ్ గురించి మాట్లాడతాను, రీతు డెమన్ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. చాలా మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఒకసారి వీడియో.